ఇక మన వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ ఎంగిలిపూల బతుకమ్మ నేను తయారు చేస్తున్నాను. నేను తయారు చేయడం అనడం కన్నా మా చైతుగాడు తయారు చేస్తున్నాడు అనడం బెటర్ ఏమో. ఎందుకంటే నేను కూర్చున్నానో లేదో కథం నా పక్కన వచ్చి పూలు పట్టుకొని కత్తెర పట్టుకొని ఇంకా వాడు ఆటలే ఆటలు. నాకేమో వాడిని కొంచెం డైవర్ట్ చేసి ఆ కత్తెర తీసుకుందామని నేను ట్రై చేస్తాను. ఆలోపు పక్కనున్న పువ్వులు తీసుకొని చూడండి ఎంత మంచిగా నాకు ఇస్తున్నాడు. చూడండి, ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు మా చైతు బాబు. ఎప్పుడు అంతే, ఇంకా వాడు అమ్మ కూచియే అండి. ఎంత వాడు కడుపులో ఉన్నప్పుడు ఎన్ని కోరికలు కోరుకున్నానో, అంటే ఎంత ఆలోచించినో బాబు కోసం. బాబు కోసం అంటే మీన్స్ పొట్టలో ఉన్న బేబీ are బాబు ఎవరైనా అనుకోండి. నాకైతే బాబు కావాలనే ఉండే, కానీ ఎవరు వచ్చినా హ్యాపీ అని కూడా ఉండే అన్నట్టు. ఎందుకంటే మనం బాబే బాబే అని అనుకోకుండా ఎవరు వచ్చినా ఓకే, కానీ బాబు వస్తే ఇంకా ఎక్కువ సంతోషం అనుకున్నా. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే నేను ఇక్కడ ఎంగిలిపూల బతుకమ్మ చేస్తున్నాను కదా. నేను బయటికి వెళ్ళలేదండి, మామయ్య వాళ్ళు కొన్ని పూలు తెచ్చేస్తే ఇంకా వాటితోనే బతుకమ్మ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా మనకి బతుకమ్మ అంటే నిజం చెప్తున్నానండి, బండ్లుండి తెచ్చే వాళ్ళు ఉండి ఓపికతోని మన కోసం హెల్ప్ చేసే వాళ్ళు మన ఇంట్లో ఉంటే మాత్రం బయట నుంచే, అంటే చుట్టుపక్కనున్న ఊర్లలో నుంచి డైరెక్ట్ వెళ్ళి పూలు తెచ్చుకోవడం బెటర్ అండి. ఇట్లా కొనుక్కొని అయితే మనం బతుకమ్మ పేర్చుకోలేము. ఎందుకంటే బాగా కాస్ట్ ఉన్నాయి, అంటే బాగా రేట్లు ఉన్నాయి బయట పువ్వులు. మేబీ వాళ్ళు కూడా పాపం సంవత్సరం అంతా ఆ పూలను, ఆ మొక్కలను పెంచి పూలను కాపాడి అవన్నీ చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఒకటే రోజు, అంటే ఈ 9 రోజులు మాత్రమే పూలకి రేట్ ఉంటుంది. అందులోనూ ఈ ఫస్ట్ రోజు అండ్ లాస్ట్ రోజే ఎక్కువగా ఉంటుంది. మధ్యలో అంటే ఏ పూలతోనైనా వాళ్ళు ఇంట్లో వాళ్ళు కానీ పక్కన చెట్లకి ఏ పూలున్నా వాళ్ళు మనం బతుకమ్మ ఆడుతాం కాబట్టి ఫస్ట్ రోజు అండ్ లాస్ట్ రోజే మనకి పూలకి డిమాండ్ ఉంటుంది అన్నట్టు. వాస్తవానికి చెప్పాలంటే నేను బతుకమ్మ గురించి అయితే ఏదైనా మంచి స్టోరీ మీతో షేర్ చేసుకుందామంటే బతుకమ్మ పండగ వెనకాల ఉన్న కథ గురించి అయితే మీతో షేర్ చేసుకుందామని చూశానండి. అందుకే ఈ వీడియో నేను తీయమన్నాను. కానీ నేను సెర్చ్ చేసింది తెలుసుకున్న దాన్ని బట్టి అయితే ఒక 4-5 స్టోరీస్ చెప్తున్నారు. సో అందులో ఏది కరెక్ట్ ఏది కాదు అనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను. నాకు తెలియని దాని గురించి మీతో నేను షేర్ చేసుకోవాలా? 4-5 స్టోరీస్లు ఉన్నాయి, అందులో ఏది నిజం, నిజంగానే అన్ని స్టోరీస్ నిజమా అనేది నాకు క్లారిటీ రాలేదు. అందుకనే నేను ఇంకా ఆ మాట మీతో చెప్పడం ఆపేసి ఇక్కడ బతుకమ్మ గురించి మీతో నేను డిస్కషన్ చేస్తున్నాను. ఇక్కడ బీరాకులు పెట్టాను. ఈ బీరాకులు దొరకడమే పెద్ద కష్టం అండి బాబు. ఇంకా 100 పెట్టి పూలన్నా దొరుకుతాయి కానీ ఈ బీరాకులు మాత్రం మనకు కావాల్సినన్ని దొరకవు. ఎందుకంటే బీరాకులు మనకి ఎక్కువ కావాలి. బతుకమ్మ చేసే వాళ్ళందరికీ తెలుసు బీరాకులు మనకి ఎక్కువ కావాలి, కానీ అవి మనకి దొరకవు. ఇక్కడ నాకు అట్లా ఇట్లా చేసి మా మామయ్య గారు హెల్ప్ చేసి బీర చెట్టు ఆకులు, బీరాకులు అంటారు, అవి తీసుకొచ్చారు. ఇంకా తంగెడ పువ్వు, గునుక పువ్వు అండ్ సీతమ్మ జడలు అని అంటారు. ఈ పువ్వులు అయితే ఖచ్చితంగా పెడతాం మనం బతుకమ్మ పండగకి. చూడండి, తంగెడ పువ్వు మనకి పువ్వు కాదు, కొద్దిగా మొగ్గు ఉంటుంది, ఎక్కువ ఆకు ఉంటుంది, అక్కడక్కడ మాత్రమే పువ్వు ఉంటుంది. అందుకోసమే మనమే బండ్లు పట్టుకొని పోయి తెచ్చుకోవాలండి. ఎందుకు మనం చిన్నప్పుడు తెచ్చుకున్నాం కదా. నేనైతే చిన్నప్పుడు చాలా ఒక 2 బ్యాగులు వేసుకొని ఉరికేదాన్ని దోస్తులను పట్టుకొని బతుకమ్మ వచ్చిందంటే. ఇక ఇప్పుడు చూడండి, పైన కూర్చున్న వాళ్ళం కిందికి అంటే కింద మెట్లు దిగిపోవడానికే కట్టమనిపించే పొజిషన్కి వచ్చేసినాం. అట్లుంటుంది మరి మనతోనంటే అందరూ అట్లా తయారైపోతున్నాం అనుకోండి. ఇంకా మా చైతు బాబుతోనైతే ఆడుకుంటూ ఆడుకుంటూ నేను బతుకమ్మ చెప్తున్నాను. అయితే ఇక్కడ ఇప్పుడు దాకా నేను మాట్లాడింది ఇప్పుడు నేను అక్కడ చెప్తున్నాను. ఇక్కడ నేను వీడియోకి వాయిస్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం ఫాస్ట్ వస్తుంది. అక్కడ నేను ఆలోచిస్తూ ఆలోచిస్తూ మాట్లాడుతున్నాను కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది అంతే. కానీ చెప్పే మ్యాటర్ మాత్రం ఇదేనండి, ఇంకొకటైతే అస్సలు లేదు. పూల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇక్కడ నేను 200 రూపీస్ 200 పెట్టానండి. 200 రూపాయలకి ఇన్ని పూలు మాత్రమే వచ్చినాయి. ఇంకా మనం ఎంగిలి పూల రోజు చేసే పనులంటే అన్నం అయితే తినము. పొద్దున పొద్దున్నే స్నానం చేసేసుకొని, అంటే ఇంట్లో పనులు చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తాము. అప్పటి వరకు తినము. బతుకమ్మ అయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు మాత్రమే అన్నం తింటాము. అందులోనూ 2 బతుకమ్మలు, ఒక్కొక్క సైడు ఒక్క బతుకమ్మనే చేస్తారు. ఒక్కొక్కరు అంటే కొందరు ఒక బతుకమ్మనే చేస్తారు, ఇంకొందరు కాదు, ఎక్కువ మంది మాత్రం 2 బతుకమ్మలు కంపల్సరీ చేస్తారు. ఇంకా ఆదిలాబాద్ సైడ్ అయితే వాళ్ళకైతే 15 రోజులు 20 రోజులు ఉంటుందండి బతుకమ్మ. వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో నిజంగా నాకు కూడా ఐడియా లేదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం టైం తీసుకొని చేస్తారు, మన వైపు లాగా కాదు, అంటే ఇటువైపు లాగా కాదు, మంచిర్యాల వైపు కరీంనగర్ వైపు కాదు. మేము ఇప్పుడు ఈ అమావాస్యకి స్టార్ట్ చేస్తే 9 రోజులు చేసుకొని తొమ్మిదో రోజు పెద్ద బతుకమ్మ చేసుకుంటాం. కానీ ఆదిలాబాద్ సైడ్ అట్లా కాదు.
దాదాపు 10-15 రోజులు చేసుకుంటారు. ఇంకా మనం చిన్నప్పుడైతే ఒక బావిలాగా తవ్వి మంచిగా వాటిపైన ముగ్గులు వేసుకొని మస్తు సందడి సందడిగా ఆడుకునే వాళ్ళం. అది నిజంగా స్వీట్ మెమరీ. పల్లెటూర్లలో ఇంకా కొన్ని కొన్ని చోట్లల్లో ఇట్లా చేసుకుంటున్నారు. సిటీలో కూడా కావాలని ఆ పాత కల్చర్ని తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక కొంతమంది అయితే అక్కడ ఎవరు ముగ్గులు వేస్తారో, మనం ఆడే కాడ ఏంది అనేది కూడా చూడరు. పండగ అయిందా, రెడీ అయినామా, పోయినామా, అక్కడ పెట్టుకున్నామా, ఆడినామా, అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టినామా, ఇంటికి వచ్చేసినామా. ఇక్కడ నేను పాట పాడతాను అనుకోండి, అది బయటికి రాదు, ఎందుకంటే వాయిస్ నేను స్లో చేసేసాను కాబట్టి. అయితే బతుకమ్మలు ఆడదామా ఆడదామా అంటే పండగ వస్తుంది అనుకున్న టైంలో మనం చేసే షాపింగ్, దాని గురించి చేసే డిస్కషన్, శారీస్, బ్యాంగిల్స్, మ్యాచింగ్ నెక్లెస్లే అనుకోండి, గోల్డే అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, బతుకమ్మ కోసం ఎట్లా తయారు చేయాలని ఆలోచించే టైం అంతా కూడా మనం ఆడుకోమండి. అక్కడికి పోయి బతుకమ్మను పెట్టుకుంటామా, కథం అమ్మలక్కలతో ముచ్చట్లు ఒక 5 చుట్లు తిరిగి అమ్మలక్కలతో ముచ్చట్లు పెడతాం, లేదా కొంచెం జోష్తో కొంచెం ఆడతాం. కానీ చాలా మట్టుకి కొంతమంది మట్టుకే మంచిగా ఆడుతూ ఉంటారు, చాలా మట్టుకైతే ముచ్చట్లు పెట్టుకోవడానికే వస్తారండి. ఇంకా దీని గురించి నేను ఆల్రెడీ ఈరోజు అంటే నిన్న నేను షార్ట్ వీడియోలో పెట్టాను, బట్టల కోసం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, అలా కొంతమంది ఇబ్బంది పెడతారని. ఇలా ఒక పండగ ఒక కుటుంబాన్ని ఆగం చేసిండండి నిజంగా. అంటే ఇలాంటి ఆలోచనలతో ఉన్న ఒక భార్య వల్ల ఒక కుటుంబమే చెల్లా చెదరైంది. చిలికి చిలికి ఒక తుఫాన్ లాగా మారుతుంది అంటారు కదా. పండక్కి ఎవరో తీసుకున్నారని, అంటే ఎవరో ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నారని అలా గొడవ మొదలైతే అది ప్రాణాలు పోయే వరకు వచ్చింది. ఆ కథ అయితే నేను ఈరోజు చెప్పదలుచుకోలేదు, రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు మనం ఓన్లీ మన బతుకమ్మ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. నా దృష్టిలో అయితే నువ్వు 10,000 చీర కట్టినా, 1000 రూపాయల చీర కట్టినా, 100 రూపాయల చీర కట్టినా ఆ చీరకి అందం రావాలి కానీ చీర వల్ల మనకు అందం రాదు. ఎందుకంటే మన మొహంలో ఒక మంచి చిరునవ్వు ఉంటే మనం ఎలా ఉన్నా, ఎలాంటి వస్త్రాలు కట్టినా ఆ చీరలకి ఆ బట్టలకి మనకి అందం ఆటోమేటిక్గా వస్తుంది. ఎలాంటి బట్టలు అంటే మోడల్ బట్టలు కాదండి, సాంప్రదాయ బట్టల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఏ చిన్నది మనం మాట్లాడినా అందులో మనం 100% పాజిటివ్ అంటే 99% మనం పాజిటివ్ చెప్తే అందులో 1% నెగిటివ్ ఉంటే ఆ 1% నెగిటివ్నే తీసుకునే జనాల మధ్యలో ఉన్నాం. ఆ 1% నెగిటివ్ని మనకి ప్రశ్నించే జనాల మధ్యలో మనం ఉన్నాం. 99% అంటే మనం 99% పాజిటివ్ మాట్లాడినాం కదా, దాని గురించి అసలు ఆలోచించరు. నువ్వు 1% నువ్వు నెగిటివ్గా మాట్లాడినావా అదే వాళ్ళకి కావాలి. ఎందుకంటే మనుషులు పాజిటివ్నెస్ తీసుకోవడం మర్చిపోయారు. ఆల్రెడీ మీకు ఇంతకుముందు మన లాంగ్ వీడియోలో అయితే చెప్పాను కదా. ఇక్కడ నేను కుస్తీ పడుతున్నా బతుకమ్మతో, ఎందుకంటే ఆకులు ఎక్కువ లేవు, దాంతో కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ చిన్న బతుకమ్మే కదా, సో అడ్జస్ట్ అయిపోదాం అనేసి ఇలా చేశాను. మా చైతుగాడు కొంచెం సైలెన్స్ అయ్యాడు. ఇంకా మా మమ్మీ నేను ఏం చేసినా ఇంకా నాతో ఆడతలేదని వాడు ఫిక్స్ అయిపోయాడు. ఇంకా మొత్తం బతుకమ్మ చేసినాక అయితే నేను ఫోటోలు చూపిస్తాను, అంటే వీడియో చూపిస్తాను. మా చైతుగానితోనైతే అరుచుకుంటూ అరుచుకుంటూ ఎట్లా అట్లా బతుకమ్మ అయితే చేసేసాను. బతుకమ్మ చూడండి ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. బతుకమ్మ ఎంత ముద్దుగుందో నేను నా కూతుర్లు కూడా అంతే ముద్దుగా ఉంటామని నా అభిప్రాయం. ఎందుకంటే బతుకమ్మలో చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయో, అంత కలర్ఫుల్గా నా జీవితం ఉండాలి, ఉండేలాగా నేను చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.